ఓమనాలు ఆడుదామా వనిత జానకి చక్కటి బతుకమ్మ పాట. ఓమనాలు ఆడుదమా వనిత జానకి స్వామి ఛాయ గరుడ వచ్చే స్వామి రాఘవుడు. ఓమనాల ఆట ఆడుదమా వనిత జానకి స్వామి ఛాయ గరుడ వచ్చే స్వామి రాఘవుడు. ముత్యాల ఓ మన గుంటల పీటలు మార్చుకో ముదియ సీత మనమిద్దరము ఆడుదామంటే ఓ మనాలు ఆడుదామా వనిత జానకి స్వామి ఛాయా గరుడ వచ్చేను స్వామి రాఘవుడు ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో. మాణిక్యాల ఓ మన గుంటలు పీట మార్చుకో మగువ సీత మనమిద్దరము ఆటలు ఆడుదామా ఓ మనాలు ఆడుదామా వనిత జానకి స్వామి ఛాయా గరుడ వచ్చే స్వామి రాఘవ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో. ముత్యాల ఓ మన గుంటల పీటలు మార్చుకో ముదియ సీత మనమిద్దరము ఆటలు ఆడుదమా రతనాల ఓ మన గుంటల పీటలు మార్చుకో రమణి సీత మనమిద్దరము ఆటలు ఆడుదమా మాణిక్యాల ఓ మన గుంటలు పీటలు మార్చుకో మగువ సీత మనమిద్దరము ఆటలు ఆడుదమా ఓ మనాలు ఆడుదమా వనిత జానకి స్వామి ఛాయ గరుడ వచ్చే స్వామి రాఘవుడు వచ్చేను ఆటలు ఆడంగా. మాణిక్యాల ఓ మన గుంటలు పీటలు మార్చుకో మగువ సీత మనమిద్దరము ఆటలు ఆడుదమా ఓ మణాలు ఆడుదమా వనిత జానకి స్వామి ఛాయ గరుడ వచ్చెను స్వామి రాఘవుడు ఓ మన గుంటలు ఆటలు ఆడంగా వచ్చేను. ముత్యాల కౌగిట్ల కదలంగ రాముడాడేను పచ్చల బోనీలు కదలంగా పడతి జానకి ఆడేను. పసిడిలు ఇచ్చి ఎత్తి పట్టి పడతి జానకి రాముడు ఆడేను. ముత్యాల కౌగిట్ల కదలంగా రాముడు ఆడేను. పచ్చల బోనీలు కదలంగా పడతి జానకి ఆడేను. పసిడిలు ఇచ్చి ఎత్తి పట్టి పడతి జానకి ఆడేను. ముత్యాల కోగిట్లు కదలంగా రాముడు ఆడేను. పచ్చల బోనీలు కదలంగా పడతి జానకి ఆడేను. ఓమనాలు ఆడుదమా వనిత జానకి, స్వామి ఛాయ గరుడ వచ్చేను స్వామి రాఘవుడు. ఓ మన గుంటల ఆటలు ఆడుదమా, ఓ మన గుంటలు ఆటలు ఆడుదమా. పసుడిలిచ్చి ఎత్తి పట్టి పడతి జానకి రాముడు ఆటలు ఆడేను. రాములాడంగా సీత ఇండ్లన్నీ వంచలాయేను వంగళాయేను. మన గుంటల ఆటలు ఆడేను రాముడు సీత ఆడేను. రాముడు ఆడంగ సీత ఇండ్లన్నీ వంచలాయను వంగళాయను. వంగలైన ఇండ్లన్నీ సీత మళ్ళీ పోసేను. దంపతులిద్దరు కూడి ఓ మన గుంటలు ఆటలు ఆడిరి. రాముడు ఓడేను సీతమ్మ గెలిచేను. రాముడు ఓడేను మన సీతమ్మ గెలిచేను. చాలు నేటికి సీత ఈ ఆట పీటగట్టి వేయుము. చాలు సీత నేటికి ఓ మన గుంటల ఆట కట్టివేయుము. పీట కట్టా స్వామి మిమ్ముల నడుగు దాటనివ్వను. పాటె పందెము తప్పితిరా ఎవరైనా పారిపోవుదురా. పాటి పందెము తప్పి ఎవరైనా పారిపోవుదురా. ఇన్ని నేర్చి చిన్ననాటి తాటకి బోధ చేసిరా తపసు కాసిరా. ఇన్ని నేర్చి చిన్ననాటి తాటకి బోధ చేసిరా తపసు కాసిరా. అయితే మీ చేతిలో ఏమున్నది?
నిండైన అయోధ్య పట్టణమున్నది, పల్లెలున్నావి. అయితే తీసుకో బిందెల్ల వరహాలు ఆట కోసమే. భర్త శత్రుఘ్న లక్ష్మణులు వారు ముగ్గురు వారితో నేనేమందును. అయోధ్యపట్నము నాది కాదు, కౌసల్య కైకేయి సుమిత్ర. భర్త శత్రుఘ్న లక్ష్మణ వారి ముగ్గురితో నేనేమందును. కౌసల్య కైకేయి సుమిత్ర వారి ముగ్గురు వారితో నేనేమందును. మూడు వేలు చేయు ముత్యాల హారము ముదిత తీసుకో. నాలుగు వేలు చేయు చంద్రహారాలన్నీ నాతి తీసుకో. ఐదు వేలు చేయు అద్దపు ఉంగురాలు అతివ సీత తీసుకో. ఏడు వేలు చేయు ఉంగురాలు వెలతి పడతి జానకి తీసుకో. తొమ్మిది వేలు చేయు తోరంపు కడ్డీలు తోయజాక్షి జానకి తీసుకో. పదివేలు చేయు పచ్చలా పతకము పడతి జానకి తీసుకో. దొడ్డ జానవవ్వుదువో దొడ్డ నేర్పదివవ్వుదువో వేకుచుకాలుంగీలు కుసుమీక పరుపు పూలు. వేచుకలుంగీలు కుసుమిక పరుపులు. జవ్వాజి మొలకాలు గోలుకొండ వాకిళ్ళు కానుక పంపెదను. వేకుచుకాలుంగీలు కుసుమిక పరుపులు. జవ్వాజి మొలకలు గోలుకొండ వాకిళ్ళు కానుక పంపెదను. గొల్లదానిని కాకపోతి చల్లలమ్ముదము. కట్టురాసి ఇచ్చిన వారిని అడుగనంపండి, వారిని పిలువనంపండి. అన్నగారు మమ్ములని పిలువుటనంపుటకి కారణమేమయ్యా? కట్టి రాసి ఇచ్చిన వారిని అడగనంపండి, వారిని పిలువనంపండి. ఉయ్యాల ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. అన్నగారు మమ్ములని పిలువనాంపుటకి కారణమేమిటయ్యా? చైత్రశుద్ధ శ్రీరామనవమి నాడు ఆటలు ఆడితిమి, ఆటలో నేను ఓడిపోయి తిని, మన సీత గెలుచుకున్నది. పల్లెలడుగుచున్నది, పట్టణములడుగుచున్నది, అయోధ్య పట్టణము అడుగుచున్నది. అటులైతే వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు రాజ్యమేలని అయ్యా, మనకింత అన్నంబు పెడితే చాలు, ఆలన పాలన చూస్తే చాలు. మన గుంటలు ఆటలు ఆడేను వనిత జానకి, స్వామి ఛాయా గరుడ వచ్చేను స్వామి రాఘవుడు. ఓ మన గుంటలు ఆటలు ఆడేను మురిపముగా, ఆటలు ఆడి రాముడు ఓడేను, సీతమ్మ గెలిచేను, సీతమ్మ గెలిచేను. ఓ మన గుంటల ఆటలో అయోధ్య పట్నం గెలిచేను. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. మన గుంటలు ఆటలు ఆడేను వనిత జానకి, స్వామి ఛాయా గరుడ వచ్చేను స్వామి రాఘవుడు. ఓ మన గుంటలు ఆటలు ఆడేను మురిపముగా, ఆటలు ఆడి రాముడు ఓడేను, సీతమ్మ గెలిచేను, సీతమ్మ గెలిచేను. ఓ మన గుంటల ఆటలో అయోధ్య పట్నం గెలిచేను. ఉయ్యాల ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.